JadaSravan Kumar గారు ఓపెన్గా మాట్లాడతారని చెప్పి తెలుసు, కానీ మరీ ఎంత ఓపెన్గా మాట్లాడతారని చెప్పి నేనైతే అనుకోలే. ఆయన చాలా సింపుల్గా క్యాజువల్గా కూర్చొని ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ, నేను రాజకీయాల్లోకి సేవ చేయడానికి రాలేదు, కేవలం డబ్బులు సంపాదించుకోవడానికి వచ్చాను. ఒక టార్గెట్ ఏదో చెప్పుకొచ్చాడు, మూడు వందల కోట్లు ఎంత, అది ఆయన మాటల్లో వినిపిస్తాను. నేను ఏది ఇక్కడ ఎడిట్ చేసో లేదంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోని తీసుకొచ్చి ఇక్కడ వినిపించట్లా. ఆయన ఏదైతే ఇంటర్వ్యూ ఇచ్చాడో ఆ ఇంటర్వ్యూ పూర్తిగా చూసి మీకు ఆ చిన్న మొక్క ఏదైతే ఉందో ఆయన మాట్లాడింది పూర్తిగా స్టార్టింగ్ నుంచి ఏదైతే ఉందో ఒకసారి వినిపిస్తా చూడండి. నా వర్గం ఎంత ఉంది, నా జనాభా ఎంతమంది ఉన్నారో, నేను నీకు మద్దతు ఇవ్వాలంటే నాకు ఇన్ని సీట్లు ఇవ్వాలి, నాకు ఇన్ని కోట్ల రూపాయలు ఇవ్వాలి. నేను గతంలో తెలుగుదేశం పార్టీని ఒక్కొక్క సీటుకి ఐదు కోట్ల రూపాయలు నేను డిమాండ్ చేశాను, వాళ్ళు ఏమన్నా నేను బయటకు వచ్చేసానని ఆయన ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒకసారి వినిపిస్తాను నన్ను పూర్తిగా. ఇంక ఎలా చంపేస్తారు సార్? కులాన్ని అడ్డం పెట్టుకున్నా, వర్గాన్ని అడ్డం పెట్టుకున్నా, మనం పైకి కులం పేరుతోనో వర్గం పేరుతోనో ప్రజల ప్రజల తరపున పోరాటాలు చేస్తున్నాం అని చెప్పుకొని ఒక మంచి పేరు వచ్చిన తర్వాత, ఒక స్టేజ్కి ఎదిగిన తర్వాత నా వెనకాతల బలం ఎంతమంది ఉన్నారో, నా వెనకాతల ఎంతమంది జనం ఉన్నారో, నేను ఒక పిలిపిస్తే ఒక మాట చెప్తే మీకు ఎంతమంది ఓట్లు వేస్తారని చెప్పేసి అని చెప్పి వాళ్ళని నమ్మేస్తారా? మీరు జనాన్ని నమ్మేయడానికి వచ్చారా ఓట్లకి? మీరు సంపాదించేసుకుంటారు వందల కోట్ల రూపాయలు. పైగా ఆయన చెప్పడం నేను పక్కా కమర్షియల్ అండి, తీసుకుంటా డబ్బులు ఖచ్చితంగా తీసుకుంటా, తప్పే ఉందని మాట్లాడుతున్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది, అంత ఓపెన్ స్టేట్మెంట్ అంత ఓపెన్ స్టేట్మెంట్లు ఇచ్చేసి డైరెక్ట్గా నేను ఒక వర్గాన్ని తాకట్టెట్టేస్తున్నాను, లేదంటే నేను డబ్బులు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చానని చెప్తున్నాడు. మీరు మీరు పర్సనల్గా మీ వ్యక్తిగతంగా మీరు లాభం పొందడానికి అంతేనా? మరి జనానికి ఏమిస్తారు? జనాల జనాన్ని అడ్డం పెట్టుకుని మీరు డబ్బులు తీసుకుంటారా? కోట్ల కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తారా? ఇక్కడ ఆయన ఒక క్వశ్చన్ అడుగుతాడు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ వినిపిస్తా, ఎక్కడ డిస్టర్బ్ చేయను. ఒక రెండు నిమిషాల పాటు ఆయన మాట్లాడిన మాటలు వినిపిస్తా వినండి.
నేను కోటి కాదు ఐదు కోట్లు అడిగినా.
మంచిది.
నియోజకవర్గానికి ఐదు కోట్లు, ఫైవ్ క్రోర్స్ ఇవ్వాల్సిందే, ఐదు సీట్లు ఇవ్వాల్సిందే. వాళ్ళు ఏమన్నారు, ఒక రా ఒక
రాసి పెట్టుకోవడం ఏముందో చూపిస్తాం అంతే జనానికి. ఇందులో రాసి పెట్టుకొని నిన్నేదో బ్లాక్మెయిల్ చేసి లేదంటే నీ గురించి ఏదో మాట్లాడేది ఏమి ఉండదు. ప్రజలకు చూపించే ప్రయత్నం అంతే. మనల్ని అందరినీ కూడా గొర్రెలు చేస్తున్నాడు. ప్రజా పోరాటం, ప్రజల తరపున పోరాటం, వర్గాల తరపున, కులాల తరపున ఒక నాయకుడిగా ఎదిగిన తర్వాత మమ్మల్ని అందరినీ కూడా గంపగుత్తగా రాజకీయ పార్టీలకు అమ్మేసి మేము సొమ్ము చేసుకుంటామని చెప్పేసి డైరెక్ట్గా అంత ఓపెన్గా నువ్వు చెప్తుంటే దాన్ని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నమే చేస్తారు. రాసి పెట్టుకున్నందులో ఏముంటుంది? ఎందుకు రాసి పెట్టుకుంటారు? మరి ఎన్నాళ్ళు ఎందుకు ఎందుకంత ఓవర్ యాక్షన్ బిల్డప్లో అని అడుగుతున్నావు? నువ్వు డబ్బులు డిమాండ్ చేసాడు. మొన్న అదే ఇంటర్వ్యూలో అంతకుముందు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు రోజుకి ఐదు కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు, నెలకు నూట యాభై కోట్ల రూపాయలు అని మాట్లాడాడు. నెలకు నూట యాభై కోట్లు అంటే ఎంత అవుతుందో తెలుసా సంవత్సరానికి? లెక్కే పన్నెండు నెలలు కదా, నెలకు నూట యాభై కోట్ల రూపాయలు లెక్కన లెక్క ఎన్ని ఎంత అవుద్ది? పది నెలలకి పదిహేను వందల కోట్ల రూపాయలు, ఇంకొక మూడు వందల కోట్ల రూపాయలు కలిపి రెండు నెలలకని ఎంత అయింది ఇప్పుడు? సంవత్సరానికి పద్దెనిమిది వందల కోట్లు. ఐదేళ్ళకి ఎంత అయింది? ఎంత అయిందండి? దాదాపు తొమ్మిది వేల కోట్ల అంతేనా? ఇంచుమించుగా అంతే అనుకుంటా. నెలకు నూట యాభై కోట్లు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వందల కోట్లు, ఐదు సంవత్సరాలకి ఎంత? తొమ్మిది వేల కోట్ల రూపాయలు. మైండ్ ఉందా నీకు? మైండ్ లేదా అలా? అరాకొర చదువుకున్న మేమే కాస్త లేట్ అయినా సరే ఒక లెక్క వేసి ఆ లెక్క ప్రకారం ఇంత వస్తుంది, నీకు అసలు బుర్ర బుర్ర ఉందా బుర్ర లేదని మాట్లాడుతున్నాం కదా. మరి నువ్వు జడ్జికి ఎలా చేసేసావు? నీకు ఆ మాత్రం తెలివి తెలివి ఉండాలి కదా. పైగా నువ్వు అడిగేవన్నా అని చెప్పేసి నారంటే అవును నేను అడిగానని చెప్పేసి నీకు సిగ్గుగా చెప్పేస్తున్నాడు. నేను దానికైతే మెచ్చుకోవచ్చు నిన్ను, ఆ విషయంలో నేను మాత్రం బ్రహ్మాండంగా మెచ్చుకోవచ్చు. ఎక్కడైనా సరే JadaSravan కుమార్ గారిని ఎవరైతే గుడ్డిగా నమ్ముతున్నారో మీరు అందరూ బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ అభిమానాన్ని లేదంటే మీరు అతని వెనకాల తిరుగుతారు కదా బలం, అవన్నీ చూపించుకొని తాను వ్యక్తిగతంగా స్వతహాగా స్వలాభం పొందాలి అంటే లాభపడాలని చెప్పి చూస్తున్నాడు. కానీ మీకేదో సేవ చేయాలని లేదంటే మిమ్మల్ని ఏదో ఇచ్చేయాలని కాదు.
మా జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయిందండి. అసలు ఏం మాట్లాడుతున్నాడో ఎందుకు మాట్లాడుతున్నాడో కూడా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నాడు. సిగ్గు లజ్జ గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు Chandrababu naidu గారిని ఉద్దేశించి. ఒకసారి ఆ దరిద్రాన్ని కూడా వినిపిస్తామనండి.
Chandrababu naidu అనే వ్యక్తికి నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు.
అబ్బా
సిగ్గన్నా ఉంటే కొంచెం ఏదన్నా చెప్తే సిగ్గుపడతాడు అనుకోవచ్చు, లజ్జన్నా ఉంటే కనీసం సరే అషేమ్డ్గా ఫీల్ అవుతాడని చెప్పన్నాను.
అవును
అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు, సిగ్గు అంతకన్నా లేదు, సో ఎంబారెస్మెంట్ లేదు, అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు.
దాని గురించి నువ్వే మాట్లాడాలి. సిగ్గు అనిపించట్లేదు నీకు ఆ మాట అనడానికి? సిగ్గు లజ్జ అనే పదం నీ నోటంట రావడానికి కూడా నువ్వు నిజంగా సిగ్గుపడాలన్న. ఎందుకో చెప్పనా నేను, ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాదు మన దేశంలో ఏ సోదరి అయినా ఏ చెల్లి అయినా సరే మా అన్న పచ్చి పోరంబోకు, మా అన్నంత దుర్మార్గుడు ఎవడూ లేడు అని ఎవరన్నా చెప్పడం విన్నావా నువ్వు? మీ చెల్లి చెప్పింది. ఏమని చెప్పింది? మా అన్న నీచ నికృష్టుడు, దరిద్రుడు, విలువలు లేవు, సొంత చెల్లైన నన్ను నేను కట్టుకున్న వస్త్రాల గురించి మాట్లాడాడు, దిక్మాల సన్నాసి సవట అని చెప్పేసి ఎవరు చెప్పారన్నా మీ చెల్లి చెప్పింది. సిగ్గు శరమేమైనా ఉందా నీకు అసలు? నీ మీద ముప్పై మూడు కేసులు ముప్పై ఏడు కేసులు పెట్టుకొని నువ్వు పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తిని అవినీతి కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న నువ్వు సిగ్గు లజ్జ గురించి మాట్లాడుతున్నావా? కాస్త జనం నవ్వుకుంటారని ఇంగిత జ్ఞానం లేదు నీకు అసలు. ఆ భగవంతుడు మన బతుకు సిగ్గు అనేది పెట్టలేదండి అసలు. ఇవాళ ఓ మాట మాట్లాడతావు, రేపొద్దున ఒక మాట మాట్లాడతావు, అన్నీ నేనే తెచ్చేసాను. ఎక్కడ తెచ్చేసావు నువ్వు? ఎక్కడ నువ్వు తెచ్చింది ఏంటి చెప్పు. ఏ విషయంలో Chandrababu naidu గారు సిగ్గుపడాలి చెప్పు. నీలాగా ఆయన అవినీతి చేయలేదు సిగ్గుపడడానికి. నేను నిజాయితీ పరుని బాబు అని చెప్పుకుని సిగ్గుపడ అవసరం లేదు. ఆయన ఆయన ధైర్యంగా చెప్పుకుంటాడు. నీలాగా ఆయన అవినీతి చేయలేదు, జైలుకి వెళ్ళి రాలేదు, మనం అంటే అధికారంలో లేనప్పుడు వారం వారం నాంపల్లి కోర్టుకు వెళ్ళే వాళ్ళు, తర్వాత అలాగే ఎగదొబ్బేసే వాళ్ళు పక్కన పెట్టేసి. అలాంటి కార్యక్రమాలు లేవు అన్న chandrababu naidu గారి దగ్గర. బాబాయిని వేసేసి chandrababu naidu గారి పెద్ద చేతిలో పెద్ద కత్తెట్టు నువ్వు. అలాగా ఎవరినైనా చంపించేసి వేరే వాళ్ళ మీద తోసేయలేదు. ఆయన పైన ఎలాంటి అవినీతి మార్కలు కూడా లేవు. ఈ ఆలోచనకు నువ్వు సిగ్గు లజ్జ అని మాట్లాడుతున్నావు. అసలు నువ్వు మాట్లాడకూడదు జగన్ అన్న, సిగ్గు లజ్జ గురించి నువ్వు మాట్లాడకూడదు. ఇంకా మాట్లాడతాడు, హైదరాబాద్కి chandrababu naidu గారు చేసింది ఏం లేదు, మా నాన్నగారు చేసేసారు, తర్వాత కేసీఆర్ గారు చేశారని మాట్లాడు. మీ నాన్నగారు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు ముఖ్యమంత్రిగా? ఐదు సంవత్సరాల మూడు నెలలు అంతే. ఏం చేశాడు నువ్వు చెప్పగలుగుతావా? అప్పటికి chandrababu naidu గారు తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రి కదా అన్న. ఏదో లాజిక్లు చెప్పమాకన్నా, కనీసం మనం మాట్లాడితే పది మంది నవ్వుకుంటారు. మనం జోకర్ గల్లా బొత్తిగా జోకర్ గల్లా మాట్లాడుతున్నాం, ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడితే నువ్వు? సిగ్గు లజ్జ. ఒక పక్క మీ పార్టీ కార్యకర్తల చేత, మీ నాయకుల చేత నీ సొంత సాక్షిలో గూగుల్ డేటా సెంటర్ పైన అనేక రకాలుగా విష ప్రచారం చేయించు. ఇవాళ కూడా అదొక గోడం అన్నారు, అదొక గోడం లాంటిది, బయట తాళం వేసేస్తారు, లోపల ఏం ఆపరేషన్ ఏం జరగవు, ఒక వాచ్మెన్ ఒకడు ఉంటాడు, అదొక గోడం లాంటిది అని చెప్పి ప్రచారం చేయించాడు సాక్షిలో. మూడు రోజులు కంటిన్యూగా డెబిట్ల మీద డెబిట్లు, డెబిట్ల మీద డెబిట్లు పెట్టించాడు. మా పేటీఎం కుహానా మీద వాళ్ళు కొంతమంది మాట్లాడేశారు, దానివల్ల ఉపాధి ఏమి ఉండదు, ఉద్యోగాలు రావు, రెండు వందల ఉద్యోగాలు వస్తాయి, దానికి ఎంత వాటర్ ఖర్చు అవుతుందో తెలుసా, ఎంత పెట్టుబడి పెట్టాలో అంటే ఎంత మన రాయితీలు కల్పిస్తున్నామో తెలుసా, ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మనమే రాయితీలు రాయితీ ఇస్తున్నామని చెప్పేసి అని మన పేటీఎం కార్యకర్తల చేత విపరీతంగా ట్రోల్ చేయించి విష ప్రచారం చేయించి ఇవాళ సడన్గా వచ్చి నువ్వు క్రెడిట్ దొబ్బేస్తున్నావు చూడన్నా, నీకు నిజంగా సిగ్గు లజ్జ లాంటిది లేదు. మాట్లాడితే ఏంటి, నీ హయాంలో డేటా సెంటర్ తీసుకొచ్చావు ఆదాని డేటా, అంతకు ముందే ఒప్పందాలు కుదుర్చుకుంటే అన్న లూలు మాల్తో పాటు ఆదాని డేటా సెంటర్కి ఇచ్చిన భూములు కూడా నువ్వు వెనక్కి తీసేసుకున్నావు. అప్పుడు chandrababu naidu గారి హయాంలోనే ఆదాని డేటా సెంటర్ అప్పుడే వచ్చింది, డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అప్పట్లో. ఏంట్రా అంటే వాళ్ళు వచ్చి నేనే తీసుకొచ్చాను, నేనే మూలం, ఆ వైర్ నేనే తెచ్చాను, సింగపూర్ ప్రభుత్వం అంటాడు, అదంటాడు ఇదంటాడు, నాకు సన్మానం చేయాలంటాడు, నాకు శాలువాలు కప్పాలంటాడు. శారదాలో పిండాకులు ఏం చెయ్యొద్దు. మాట్లాడేటప్పుడు కాస్త ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడాలి. మన మాజీ ముఖ్యమంత్రి మరీ పరమలు ఎగ్గల్లా మాట్లాడితే ఎట్టానా నువ్వు? అది కూడా మేమే చెప్పాలి, ఒరే బాబు నువ్వు మాజీ ముఖ్యమంత్రివి, మాజీ ముఖ్యమంత్రివి, ప్రస్తుత ఎమ్మెల్యేవి, నువ్వు హుందాగా మాట్లాడాలని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఆ లేఖితనం మాత్రం పోదా నీ దగ్గర నుంచి. ఇంకా సార్లు నేను గుర్తు చేయాలి మీకు. ఎప్పుడు కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడు, లెగ్గల్లా మాట్లాడతాడు. మళ్ళీ మేము ఏదైనా అంటే కూడా ఎడుతారు, మరి మాజీ ముఖ్యమంత్రి లెగ్గడు అంటావా నువ్వు అని. ఇలాంటి లేక మాటలు మాట్లాడితే లెగ్గడనే అంటారు. ఒక స్టాండ్ ఉండాలి. పార్టీ నాయకులు ఒకటి మాట్లాడి అధినాయకుడు ఒకటి మాట్లాడకూడదు.
నిన్న మొన్నటి దాకా విష ప్రచారం చేశారా లేదా? గూగుల్ డేటా సెంటర్ పైనే కాదు, రాష్ట్రానికి ఏ పరిశ్రమ పెట్టుబడి పెట్టాలని చెప్పేసి ముందుకు వచ్చినా ఆ పరిశ్రమ పైన టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, ఏదైనా సరే ఏ పరిశ్రమ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చినా దానిపైన ఏదో రకంగా అడ్డగోలుగా వాదించి విష ప్రచారం చేశారా చేయలేదా? ఇవాళ వరకు కూడా చేస్తానే ఉన్నారు. గూగుల్ డేటా సెంటర్ పైన కూడా అలాగే చేశారు. ఒకరు కాదు ఇద్దరు చేత వందల మంది చేత ఆ వీడియోలు చేయించాడు, ప్రచారం చేయించాడు. ఎవడో నమ్మలా, అందరూ కూడా ముఖం మీద తుప్పుకు మూసేస్తున్నారు. వీళ్ళకి ఇదేం పోయే కాలం రా బాబు, రాష్ట్రానికి ఏ పరిశ్రమ రానవ్వట్లేదని చెప్పేసారు. ఆఖరికి వైసీపీ పార్టీకి మద్దతుదారులు అయినటువంటి కొంతమంది విశ్లేషకులు కూడా వాళ్ళనే తప్పు పట్టారు, మీరు ఎలా వచ్చే పరిశ్రమల పైన విష ప్రచారం చేయకూడదని చెప్పేసారు. ఇవాళ ఇమీడియట్గా వచ్చి గూగుల్ డేటా సెంటర్ నా వల్లే వచ్చింది, నాకు సన్మానం చేయాలని మాట్లాడతారు. నువ్వు తీసుకొచ్చావా? నువ్వు తెచ్చిన కంపెనీలు చేపల కొట్లు ఎప్పుడో ఎత్తేసారు, నువ్వు అధికారంలో ఉన్నప్పుడే పోయినాయి. ఏ రోజైనా మన పరిశ్రమ అనే పదం మన నోటంటే వచ్చిందా? ఏమైపోయింది? ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు మీరు అసలు? పైగా ఎక్కడికి వచ్చి చిల్లర మాటలు మాట్లాడతావు ఎందుకన్నా? నువ్వు బాగా గుర్తుపెట్టుకో, నువ్వు చాలా హుందాగా మాట్లాడాలి, సిగ్గు లజ్జ గురించి నువ్వు మాట్లాడకూడదు. అసలు నీకు అసలు ఆ రెండు పదాలు ఉచ్చరించడానికి నీకు అసలు హక్కే లేదు. అసలు నన్ను అడిగితే కనుక గట్టిగా మాట్లాడితే సిగ్గు లజ్జ అనే పదాలు ఉచ్చరించడానికి నీకు హక్కు కూడా లేదు. చెల్లిని ముఖం మీద చూసేది, నీ తల్లిని ముఖం మీద చూసేది, కుటుంబంలో నీకు ఎవడో సపోర్ట్ చేయడు, సొంత బాబాయిని వేసేసుకుంటావా, కోడికత్తి డ్రామా అని చెప్పేసి నీ మీద నువ్వే దాడి చేయించేసుకుంటావు. వెనక్కి తిరిగి చూస్తే నీ ముఖాన్ని కాంతి చుమ్మేయాలనిపిస్తుంది మాకైతే కనుక. ఇవాళ నువ్వు ఇక్కడ కూర్చుని చెప్తావు సిగ్గు లజ్జ అని చెప్పేసి అని కాస్త విలువలు పాటించన్నా. నువ్వు లేగ్గా మాట్లాడుతావు, నీకు ఇంత కార్యకర్తలు లేగ్గా లేక అదోలా తయారవుతారు. వాళ్ళు లేగ్గలే, వాళ్ళకు ఒక క్లారిటీ ఉండదు. ఇవాళ నువ్వు అన్నావు కదా గూగుల్ డేటా సెంటర్ నాకు వచ్చేసిందని, అంటే నేనే తీసుకొచ్చానని ఇంకా వాళ్ళు మొదలెట్టేస్తారు. ఇంకా గూగుల్ డేటా సెంటర్ మా అన్న తీసుకొచ్చేసాడు, మా అన్న తీసుకొచ్చేసాడు అని చెప్పేసి ఇంకా ఇక్కడి మళ్ళీ రుద్దుడి కార్యక్రమం ఉంటుంది. ఇంకా మరి ఇప్పటిదాకా ఉపయోగం లేదన్నారు, రెండు వందల మందికి ఉద్యోగాలు అన్నారు, ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మనం ఇచ్చేస్తున్నాం అని చెప్పి ప్రచారం చేశారు. దాని గురించి ఏముండదు, ఇంకా అయిపోయింది అది. ఇవాళ స్క్రిప్ట్ మార్చేశారు అన్నమాట. ఇంకా ఇప్పుడు నా అర్జెంట్గా క్రెడిట్ ఇచ్చేయాలి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి, అందుకు పెట్టాడు ప్రెస్ మీట్. అసలు లెక్క అయితే కనుక ఆ తుని సంఘటన గురించి కూడా మాట్లాడుతాడు, కానీ అతను ఆల్రెడీ ఆస్మా సూసైడ్ చేసుకున్నాడు కాబట్టి దాని ప్రస్తావన తీసుకురాలా, అది పక్కెళ్ళిపోయింది. ఇంకా ఈ మనిషికి తయారయ్యావంటే ఒక్కొక్కసారి నేను చూసి ఇలాంటి వ్యక్తి మా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశాడని చెప్పేసి అని మా పైన మాకు జాలేస్తుందన్న. ఏ రోజైనా సరే మాట్లాడితే సబ్జెక్టు బొక్క బోషాను అంటావు, అసలు ఏ రోజు మాట్లాడు నువ్వు సబ్జెక్ట్ పరంగా? నాకు ఈ మధ్య అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఇవాళ. అసలు దానికి ఆజ్యం పోసిందే నువ్వు. నీ హయాంలో మీ నాయకుల చేత తయారు చేయించి ఇప్పుడున్న జనార్దన్ రావు కావచ్చు, జయచంద్రారెడ్డి కావచ్చు, నీ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులే కదా. జోగి రమేష్కి అతనికి ఆ సంబంధాలు ఉన్నాయని చెప్పేసి అతనే వీడియోలో చెప్పుకొచ్చాడు. వాళ్ళు కలిసి తిరిగిన ఫోటోలు ఉన్నాయి.